శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి శ్రీ శంకర విజయం, చిలుకూరు వెంకటేశ్వర్లు గారి అనువాదం, సర్గం పదమూడు. సురేశ్వరాచార్యుల పట్ల తక్కిన శిష్యుల ఈర్ష్య. శ్రీ శంకరులు తమ శిష్యులతో కూడి బ్రహ్మ విద్యను సర్వజనులకు బోధిస్తూ జైత్రయాత్ర చేస్తున్నారు. ఇలా ఉండగా ఒకానొక రోజు మహాపండితుడైన శ్రీ సురేశ్వరాచార్యులు శ్రీ శంకరులను సమీపించి శ్రీ శంకరుల బ్రహ్మసూత్ర భాష్యానికి ఒక వృత్తిని వ్రాసి, అంటే వ్యాఖ్యానం, శ్రీ గురుదేవుల పాదారవిందాలకు సమర్పించి ఇలా విన్నవించుకున్నాడు. మహాత్మా, నేను తమ శిష్య పరమాణువును. సదా తమ సేవల ఎందే జీవితం గడపాలనుకుంటున్నాను. ఏదైనా ఒక కార్యం నన్ను శాసించండి, సంశయింపవద్దు. నన్ను ధన్యునిగా చేయగోరతాను. గురుదేవులకు సేవ చేస్తూ జీవితం గడపడమే పరమభాగ్యంగా తలుస్తున్నాను. అంతట శ్రీ శంకరులు, వత్స, నా బ్రహ్మసూత్ర భాష్యానికి వార్తిక గ్రంథం రచించు. నువ్వు ఈ కార్యం చేస్తే నేను ఎంతో సంతుష్టనవుతాను అని పలికారు. పూర్వాశ్రమంలో శ్రీ మండన మిశ్రులు అనే పేరు కలిగిన సురేశ్వరాచార్యులు వేద వేదాంగాలందు నిష్ణాతులు, సర్వశాస్త్రార్థాలు కరతలామలకంగా ఎరిగినవారు. అయినా వినయంతో గురుదేవులతో, మహాత్మా, తమ బ్రహ్మసూత్ర భాష్యం గంభీరమై తర్కంతో కూడి ఉండడం చేత నాకు బోధపడుతుందా అని సందేహిస్తున్నాను. అయినా తమ కృపాకటాక్షాలుండడం చేత నా శక్తివంచన లేక ఆ వార్తిక గ్రంథాన్ని వ్రాయడానికి ప్రయత్నిస్తాను అని విన్నవించుకున్నాడు. శ్రీ సురేశ్వరాచార్యులు భాష్యానికి వార్తిక గ్రంథం వ్రాయబునడం శ్రీ పద్మపాదాచార్యులు ప్రభృత శిష్యగణానికి అసూయ కలిగించింది. వారందరూ శ్రీ చిత్సుఖాచార్యుల వారిని ముందుంచుకొని శ్రీ శంకరులను సమీపించి రహస్యంగా ఇలా విన్నవించుకున్నారు. గురువర్య, ఈ సురేశ్వరుడు సర్వశాస్త్రార్థాలను తెలిసిన విద్వాంసుడే, కానీ బాల్యం నుండి బ్రహ్మతత్వ విద్యలో శిక్షణ పొందినవాడు కాదు. జీవితంలో అధిక భాగం కర్మకాండలోనే గడపడం చేత సన్యసించినా అతనికి పూర్వవాసనలు నశించి ఉండవు. కనుక గ్రంథరచన చేసేటప్పుడు పూర్తిగా వేదాంత తత్వాన్ని ప్రతిపాదించక కర్మ ప్రతిపాదనలు చేసి తన ప్రజ్ఞాపాటవం చూపగలడు. అందువలన తమ అద్వైత తత్వ ప్రచారానికి అవరోధం కలగవచ్చు అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా శ్రీ శంకరులకు విన్నవించుకున్నారు. గురువర్య, ఈ సురేశ్వరుడు నిరీశ్వరవాది. సృష్టి స్థితి లయకారకుడైన మహేశ్వరుని అంగీక అంగీకరింపడు. కుటిలయుక్తులతో తన వాదనను విన్నవిస్తాడు. జన్మతః కర్మవాది అవడంచేత కర్మలచే ఉత్తమగతులు పొందవచ్చునని, స్వర్గాది సౌఖ్యాలు పొందవచ్చునని ప్రతిపాదిస్తాడు. అంతేగాని కర్మఫలాలనిచ్చే జగదీశ్వరుని అంగీకరించడు. మహాత్మా, లోకానికి ప్రళయాన్ని అంగీకరిస్తే సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వరుని అంగీకరించాలి. సకల పురాణాలు ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. ఈ పురాణాలన్నీ వేదవ్యాసులే రచించారు. జైమిని మహర్షి కూడా ఆయన శిష్యుడే అవడం వల్ల ఆయన కూడా ప్రళయాన్ని అంగీకరిస్తున్నాడు. కానీ ఈ సురేశ్వరుడు నిరీశ్వరవాదాన్నే ప్రతిపాదించేవాడు అని పలికారు. నిజానికి జైమిని మహర్షి తమ గురు గురుదేవులైన వ్యాస భగవానులకు వ్యతిరేకంగా ఏదీ పలకలేదు. గురుదేవులు ఉపదేశించే సమయంలో శిష్యులు తమ సందేహాలను అనేక విధాలుగా వ్యక్తం చేయడం కద్దు.
గురువు ఆ సందేహాలన్నింటినీ తీర్చి తన సిద్ధాంతాన్ని ఉపదేశిస్తాడు. ఈ విధంగా శిష్యులు వేసిన ప్రశ్నలన్నిటికీ పూర్వపక్షాలన్నీ ఆ ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానాలు ఇచ్చి శిష్యుని తృప్తిపరిచిన తర్వాత గురువు సిద్ధాంతీకరిస్తాడు. ఈ రకంగా పూర్వపక్ష సిద్ధాంతాలతో కూడిన సంవాదం వలననే సత్యమైన యథార్థతత్వం రూపొందుతుంది. కనుక పూర్వమీమాంసా శాస్త్ర ప్రతిపాదనలన్నీ పూర్వపక్షమని, పూర్వపక్షానికి తగిన సమాధానాలతో సిద్ధాంతీకరించడాన్ని ఉత్తర మీమాంసా శాస్త్రమని చెబుతారు. ఆ విధంగా కర్మకాండ చేసి కర్మకాండచే చిత్తశుద్ధి కలిగి మనసు నిశ్చలమై ముముక్షు జ్ఞానం పొందడానికి యోగ్యుడవుతున్నాడు. అదేవిధంగా జ్ఞానకాండం చిత్త వృత్తులన్నింటినీ నాశనం చేసి మోక్షాన్ని కలిగిస్తోంది. అంటే పూర్వమీమాంస, ఉత్తర మీమాంసలు గురు శిష్య సంవాదాలై ఉన్నాయి. మొదటిది పరవిద్య కాగా రెండవది అపరవిద్య అవడం వలన అందు దోషమే లేదు. మహాత్మా, చిన్నతనం నుండి ఈ సురేశ్వరుని మనస్సు కర్మలయందే పూర్తిగా లగ్నమై ఉండేది. తాను కర్మిష్ఠుడవటమే కాక కర్మకాండకు ప్రచారకుడిగా ఉన్నాడు. కర్మానుష్ఠానం చే స్వర్గాది భోగాలు ప్రాప్తిస్తాయని బోధించేవాడు. కర్మ మార్గమే మానవులకు పరమధర్మమని నమ్మినవాడు. అంతేగాక ఈ సురేశ్వరుడు తమ ఆజ్ఞానుసారం తమ బ్రహ్మసూత్రాలకు వార్తికాలు వ్రాసిన పక్షంలో తప్పక కర్మ సిద్ధాంతాలను ప్రతిపాదించగలడు. అలాగైతే తాము తలపెట్టిన అద్వైత తత్వం విస్తరించదు. ఈతని వార్తికాల వలన తమ బ్రహ్మసూత్ర భాష్య మూలగ్రంథం ప్రకాశించకపోవచ్చు. గురుదేవ, ఈ సురేశ్వరుడు బుద్ధిపూర్వకంగా సన్యసించలేదు. వాదంలో ఓడిపోయి తన షరతులకు బద్ధుడై సన్యసించాడు. తమకు ఈ విషయం తెలియంది కాదు. ఈతడు జీవితకాలమంతా కర్మపరంగానే కృషి చేసినందువలన తమకు విశ్వాసపాత్రుడు కాదు. ఇతనితో తమ సూత్రభాష్యానికి వార్తిక గ్రంథం వ్రాయించకండి. గురుదేవ, వాసనలు ఎంతటి వారినైనా విడవవు కదా. బాల్యం నుండి ఇతను కర్మనిష్ఠాపరుడవటం వలన కర్మలను అంత తేలికగా వదల్లేదు. అంతేగాక కుమారిల భట్టు మతాన్ని స్వీకరించాడు. ఆ మతస్థులు సన్యాసాశ్రమానికి వ్యతిరేకులు. ఒకవేళ సన్యసించడం వలన అగత్యం ఏర్పడితే అది పుట్టుగుడ్డివారు, చెవిటివారు, మూగా మొదలైన బలహీనులైన వారు మాత్రమే సన్యాసం స్వీకరింపదగిన వారు అని పలుకుతారు. ఈ సురేశ్వరుడు ఆ భట్టమతంలో ప్రచారకుడిగా ఉండి శ్రీ కుమారిల భట్టుకు ప్రధాన శిష్యుడైనాడు. గురు శిష్య సంబంధం విడదీయరానిది కదా. మాకు తెలిసిన యథార్థాన్ని తమకు విన్నవించుకున్నాం. సర్వజ్ఞులైన తాము ఏది ఉచితమో భా ఏది ఉచితమని భావిస్తారో అది చేయండి. మహాత్మా, తామొకనాడు గంగా తీరాన నిలబడి ఉండగా మేమందరం గంగానదికి ఆవలిగట్టున ఉన్నాం. మా భక్తిని పరీక్షింప తాము త్వరగా తమ వద్దకు రమ్మని ఆజ్ఞాపించారు. తమకు జ్ఞాపకం ఉంది కదా. మేమందరం వేగంగా ప్రవహిస్తున్న గంగానదిని దాటి రావడం ఎలాగా అని ఆలోచిస్తున్నాం. ఆ సమయంలో పద్మపాదుడు ముందు వెనుకలు ఆలోచించక వెంటనే గంగానదిలోకి దూకాడు. ఆ విధంగా పరమ గురుభక్తితో గంగా ప్రవాహంలో దుముకగా దయామయురాలైన ఆ గంగామాత అతని పాదాలకు అడుగున పద్మాల నుంచి చక్కగా వాటిపై నడిచి వచ్చేట్టు చేసింది. ఆ విధంగా గంగామాత ఏర్పాటు చేసిన పద్మాలపై కాలెడుతూ నడిచి తమ వద్దకు వచ్చిన ఆ సనందుని తాము ఎంతో కొనియాడారు. అప్పుడే ఆ సనందునికి పద్మపాదుడు అనే సార్థకనామం ఒసగారు. గురుదేవా, ఈ పద్మపాదుడు గంగామాతకు ప్రీతిపాత్రుడైనవాడు.
తమకు అత్యంత సన్నిహితుడై ఆంతరంగిక శిష్యుడిగా మెలుగుతున్నాడు. అంతేగాక తమ పరిపూర్ణ కృపాకటాక్షం చేత భేదభావం నశించిన వాడై కేవలం అద్వైత తత్వ పరిపూర్ణుడై ఉన్నాడు. నైష్టిక బ్రహ్మచారి, తమ వద్ద చక్కగా శిక్షణ పొందినవాడు, తమ బోధనను సంపూర్ణంగా తెలిసిన సర్వజ్ఞుడు. కనుక బ్రహ్మసూత్ర భాష్యానికి వార్తికాలు వ్రాయడానికి ఈతడు అర్హుడు అని భావిస్తున్నాం. మహాత్మా, అలా కాదనుకుంటే ఆనందగిరి అంటే తోటకాచార్యుడు కూడా కడు యోగ్యుడనే భావిస్తున్నాం. ఎందుకంటే ఇతను గురుదేవులను నిరంతరం సేవించుకుంటూ గొప్ప తపస్సంపన్నుడయ్యాడు. సరస్వతీదేవి కటాక్షం కూడా పొందినవాడు. అందువలన ఈ తోటకాచార్యునికి వార్తిక గ్రంథం వ్రాయడానికి అనుజ్ఞయిస్తే ఆ శారదాదేవి కూడా అతనికి తగిన సామర్థ్యం ఒసగగలదు. గురుసత్తమ, కేవలం కర్మనిష్ఠా తత్పరుడై తమతో వాదనకు దిగి పరాజితుడైన ఈ సురేశ్వరాచార్యులు తమకు ఎలా విశ్వా విశ్వాసపాత్రుడయ్యాడో తెలియటం లేదు. తమ బ్రహ్మసూత్ర భాష్యానికి వార్తిక గ్రంథం రచించడానికి పద్మపాదుడే పరమయోగ్యుడు. అతనిచే ఈ గ్రంథం రచింపబడితే ఈ వేదాంత తత్వం పరిపూర్ణంగా వృద్ధి చెందగలదు అంటూ ఈ విధంగా శిష్యులందరూ సురేశ్వరాచార్యులపై అసూయతో పలికారు. ఆ కాలంలో కూడా అందున శ్రీ శంకర భగవత్పాదుల వారి సమక్షంలోనే అసూయాభావం వెల్లడైంది. అయితే అట్టి సందర్భాలలో శ్రీ శంకరులు ఎంత నిష్పక్షపాతంతో పారదర్శకతో పారదర్శకతతో వ్యవ వ్యవహరించారో చూడండి. తర్వాత శ్రీ పద్మపాదాచార్యులు కూడా అసూయాగ్రస్తులై ఇలా పలికారు. ఆచార్యవర్య, కేవలం అఖండ తత్వజ్ఞానంతో విలసిల్లే తమ సూత్ర భాష్యాలకు అరచేతులని ఉసిరిక పండులా చక్కగా చెప్పగల ఈ హస్తామలకాచార్యులు ఎంతైనా సమర్థులు. శ్రీ సురేశ్వరాచార్యులు గురుకృపకు పాత్రుడై శిష్యులందరిలోనూ అగ్రగణ్యులైనా అయినాడు. అతను కర్మిష్టి అవడం చేత గృహస్థాశ్రమం నుండి సన్యసించడం చేత నైష్టిక బ్రహ్మచారులైన తక్కిన శిష్యులందరూ ఆయన పట్ల ఈర్ష్యాభావం వహించారు. శ్రీ పద్మపాదుడు తన శక్తి సామర్థ్యాల గురించి స్వయంగా తెలియబరచక తన యోగ్యతలన్నీ హస్తామల హస్తామలకుడికి ఆపాదించి తెలిపాడు. ఇక్కడ గురుదేవ, హస్తామలకుడు జన్మతా పరిశుద్ధుడు, నైష్టిక బ్రహ్మచర్యం ఆచరించేవాడు, పుట్టింది మొదలు దృశ్య ప్రపంచాన్నే ఎరుగనివాడు, వేదాంత సిద్ధాంతాలన్నీ అరచేతుల్ని ఉసిరిక పండులా చక్కగా చెప్పగలిగినవాడు. అందువలననే తాము అతనికి హస్తామలకుడు అనే నామధేయం స్థిరం చేశారు అని పలికాడు. శిష్య బృందం శ్రీ సురేశ్వరాచార్యుల గురించి చేసిన విన్నపాలన్నింటినీ శ్రీ శంకరులు చిరునవ్వుతో విని శ్రీ పద్మపాదాచార్యులతో ఇలా అన్నారు. వత్స, నువ్వు పలికిన పలుకులన్నీ యథార్థాలే. హస్తామలకుని సామర్థ్యం నేను ఎరుగుదును. వేదాంతంలో అత్యంత ప్రతిభ కలిగినవాడు, ఎల్లప్పుడూ పరమాత్మయందే మనసు నిలిపి అంతర్ముఖుడై ఉంటాడు. బాహ్యస్మృతియే లేనివాడై ఉంటాడు. అటువంటి వాడు భాష్యానికి అర్థం రాయడానికి సమర్థుడు కాడు కదా. అందువలన ఈ భాష్యార్థ రచనలో వినియోగించలేము కదా. ఈతడు చిన్ననాటి నుండి జడురిక్ మల్లే ఉంటూ ఎక్కడా విద్యాభ్యాసం చేయలేదు. ఉపనయన సంస్కారం పొందిన వేదాధ్యయనం చేయలేదు. దృశ్య ప్రపంచాన్ని మరచి పరమాత్మతోనే రమించేవాడయ్యాడు. ఈ హస్తామలకుడు తోటి బాలురతో ఆటలాడలేదు. అన్నపానీయాలందు ఆసక్తి చూపేవాడు కాదు. ఒక మూగవానిలా జీవిస్తూ నోట ఒక్క మాటైనా పలుకలేదు. ఇతని ప్రవృత్తిని చూసి భూతగ్రస్తుడు అని భావించి ఇతని తండ్రి నా వద్దకు తీసుకొచ్చాడు. నన్ను చూడగానే ఎంతో వినయంతో నమస్కరించాడు. అంతవరకు అతడు నమస్కరించడం ఎవరూ చూసింది లేదు. అక్కడ చేరిన జనులందరూ ఆశ్చర్యపోయారు. నేను ఆ బాలకుని చూడగానే, బాలక, నీవెవరవు? ఎవరి పుత్రుడవు? ఎచ్చట నుండి వచ్చితివి? మున్నగు ప్రశ్నలు వేశాను. అందుకు ఆ బాలుడు, అంటే హస్తామలకుడు, మనోహర సూక్తులతో ఆత్మతత్వాన్ని బోధించాడు. ఆ బాలుడు పూర్వజన్మ పూర్వజన్మంలోనే బ్రహ్మజ్ఞానం పొందిన ధర్మాత్ముడు. ఆ బాలకుడు నాతో తత్వబోధ చేస్తుండగా అతని తండ్రి ప్రభాకరుడు ఎంతో ఆశ్చర్యంతోనూ వినయంతోనూ నా వద్దకు వచ్చి ఇలా పలికాడు. ఎంతో ఆశ్చర్యంగా ఉంది. దైవ స్వరూపులైన తమ అనుగ్రహం చేతనే నా కొడుకు ప్రజ్ఞాశాలి అయ్యాడు. అందులో కొంచెం కూడా సందేహం లేదు. నన్ను ధన్యుణ్ణి చేశారు అని అన్నాడు. ప్రభాకర పండితుడు ఈ విధంగా పలికి బాలుణ్ణి అక్కడే వదిలి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఈ బాలుడు ఇక్కడే నివసిస్తున్నాడు. కనుక ప్రప ప్రపంచ జ్ఞానం లేక జడునిలా జీవించిన ఇతడు భాష్యవార్తిక గ్రంథరచనకు అర్హుడు కాడు. అలా కాక ప్రపంచ జ్ఞానం ఉన్నవాడైతే అనేక దృష్టాంతరాలను పేర్కొంటూ అలౌకికమైన బ్రహ్మతత్వాన్ని లౌకికులకు సులభంగా బోధపడేటట్టు రాయొచ్చు. అలా గ్రంథరచన సాగితే బ్రహ్మతత్వం బాగా విస్తరిస్తుంది. అందువలన వార్తిక గ్రంథరచనకు సామర్థ్యమున్నా జనామోదయోగ్యంగా ఉండదు. శిష్యులు ఆశ్చర్యపడి, మహాత్మా, అనేక జన్మలు సాధనం చేసినా బ్రహ్మజ్ఞానం పొందడం దుర్లభం కదా. అటువంటిది ఈ హస్తామలకుడు వేదాధ్యయనం చేయలేదు, గురువుల వద్ద శుశ్రూషలు చేయలేదు, వేదాంత శ్రవణం అసలే చేయలేదు. ఇతడు ఎలా బ్రహ్మజ్ఞానతత్వాన్ని పొందగలిగాడు? ఆశ్చర్యంగా ఉందే అని ప్రశ్నించారు. అప్పుడు శంకరులు ఇలా అన్నారు. శిష్యసత్తములారా, ఒకానొకప్పుడు యమునా తీరాన ఒక సిద్ధపురుషుడు నివసిస్తూ ఉండేవాడు. అతడి సంసార ప్రవృత్తులన్నిటినీ విసర్జించి పరమ వైరాగ్యంతో ఉండేవాడు. సాధుశీలుడు, మహాతేజస్సంపన్నుడు అయిన ఆ సిద్ధపురుషుడు ఎల్లప్పుడూ బ్రహ్మతత్వంలోనే విహరించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ప్రభాకర పండితుని భార్య యమునా స్నానానికై వెళ్ళింది. అక్కడ తన రెండు సంవత్సరాల బాలుని ఆ సిద్ధపురుషుని వద్ద వదిలి ఆయనతో, స్వామి, నేను యమునా నదిలో రెండు మునకలు వేసి వస్తాను, అంతవరకు ఈ బాలుణ్ణి సంరక్షించండి అని పలికి యమునా నదికి స్నానానికి పోయింది. ఆ సిద్ధపురుషుడు మాత్రం ఉలుకు పలుకు లేక ఊరకే ఉండిపోయాడు. ఇంతలో ఆ బాలుని తల్లి స్నానమాచరించి వచ్చేలోగా ఆ బాలుడు దొర్లి నదిలో పడి మరణించాడు. ఆ మృతబాలుని ఎత్తుకుని ఆ బాలుని తల్లి, తోటి మహిళలు ఆ మహర్షి వద్దకు వచ్చి గుండెలు బాదుకుంటూ ఏడవసాగారు. ఈ విధంగా తన సమీపంలో రోదిస్తున్న స్త్రీలను, మృతబాలుని చూసిన ఆ మహర్షి యోగదృష్టి ద్వారా ఆ విషయమంతా గ్రహించాడు. ఆ శిశువు తల్లికి ఎలాగైనా ఊరట కలిగింపదలిచాడు.
అదిగాక తాను మరలా ఒకసారి శైశవావస్థ పొందాలని ఆసక్తి గలవాడై ఆ బాలుని దేహంలో ప్రవేశించాడు. ఆ సిద్ధపురుషుడే ఈ హస్తామలకుడు. ఆ కారణంగానే నిరుపమ బ్రహ్మతత్వంతో వెలేచున్నాడు. ఇతడు సిద్ధపురుషుడవడం వలన గురువు నుండి ఉపదేశం పొందకుండానే వేదాలను, స్మృతులను, సర్వశాస్త్రాలను సమగ్రంగా తెలిసి ఉన్నాడు. అందువలననే ఏ విషయమైనా అరచేతిలో ఉన్నట్టు వివరంగా చెప్పగలడు. విజ్ఞాని అవడం వలన ఇతనికి తెలియని విషయాలంటూ లేవు. ఇక సురేశ్వరుని విషయం అలా కాదు. అతను బ్రహ్మతత్వాన్ని బాగా ఎరిగినవాడవడమే కాక సరస్వతీదేవి కూడా స్తుతి స్తుతించింది కాబట్టి ఈ మండన పండితుడు అన్ని విధాల అర్హుడై ఉన్నాడు. ఈ మండనమిశ్రుడు వేద వేదాంగ వేదాంతాది పరాపర విద్యలన్నిటినీ చక్కగా మధించి అవపోసన పట్టాడు. అనేక విధాలుగా పరిశ్రమించిన వాడవడంచే వాదనలో ఇతన్ని జయించి శిష్యునిగా చేసుకున్నాను. ఇదంతా ఆ మహేశ్వరుని కృపాకటాక్షమే. అందువలన వార్తిక గ్రంథరచనకు ఇతడు సమర్థుడు కాకపోతే లోకంలో మరొకరిని చూడలేం. శిష్యసత్తములారా, సురేశ్వరుడు ఈ వార్తిక గ్రంథం వ్రాయడం మీకెవరికీ ఇష్టం లేదని తెలుస్తోంది. పోనివ్వండి. భాష్యవార్తికాల వంటి గ్రంథరచన విషయంలో తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. బాగా విచారించిన తర్వాతే ఒక నిర్ణయానికి వద్దాం. బహుజనులకు ఇష్టం లేని కార్యాన్ని సురేశ్వరుని చేత నేను చేయించను. అంతేకాక లోకోద్ధరణ సత్కార్యాలకు బహుజనుల వ్యతిరేకత ఉంటే సంశయాలు అధికం కాగలవు. అందువలన నిదానంగా విచారించే ఈ గ్రంథరచనను చేపడదాం. అప్పుడు శిష్యులు, గురుసత్తమ, తాము ఇంతగా ఆలోచించాల్సిన పని లేదు. తమరు అనుమతిస్తే సర్వజ్ఞులైన సనందులు ఈ రచనను అవలీలగా చేయగలరు. ఈ మహనీయుడు నైష్టిక బ్రహ్మచర్యం నుంచే సన్యసించినవాడు, సర్వవేదాంతాలను స్పష్టంగాను నిస్సందేహంగాను ఎరిగినవాడు. అందుచేత ఈ పవిత్ర వార్తిక గ్రంథరచనకు ఎంతో సమర్థుడు అని పలికారు. అంతటా శ్రీ శంకరులు సనందుని నిరాశ పడవలదు అని సెలవిచ్చారు. భాష్యార్థాన్ని వివరిస్తూ ఒక వృత్తి గ్రంథాన్ని రచించడానికి అనుజ్ఞ వసగారు. కొత్తగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన సురేశ్వరాచార్యులను వార్తిక గ్రంథరచనను ప్రారంభించవలదు అన్నారు. ఇతరుల అంగీకారం కాని కార్యాన్ని తలపెడితే కుమ్ము విమర్శలు రాగలవు అని ప్రసన్నభావంతో తెలిపారు. అప్పుడు శ్రీ శంకర్లు సురేశ్వరాచార్యులతో ఇలా అన్నారు. పరమహంస శ్రేష్ఠ, నీ తోటి శిష్యులందరూ అసూయతో కూడిన వారై వార్తిక గ్రంథాన్ని నీవే వ్రాయించవలదని చెప్తున్నారు, నీచే వ్రాయించవలదని చెప్తున్నారు. కనుక ప్రస్తుతానికి ఈ భాష్య వార్తిక గ్రంథ రచన చేయకు. సురేశ్వరాచార్య, నువ్వు గృహస్థాశ్రమంలో ఉండగా సన్యాసాశ్రమాన్ని నిరసించేవాడవని, వేదాలందు సన్యాసాశ్రమం ప్రతిపాదింపబడలేదని వాదిస్తూ ఉండేవాడివని అందరూ అపోహపడుతున్నారు. అంతేగాక నువ్వు సన్యాసులకు భిక్ష కూడా వేయక నౌకర్ల చేత ఇంటి తలుపులు మూసి ఉంచేవాడవని లోకంలో ప్రచారమై ఉంది. అందువల్ల నువ్వు ఈ గ్రంథరచన చేయడం విషయమై తోటి శిష్యులు నిన్ను విశ్వసించడం లేదు. దాని అందువలన వేదాంత ప్రతిపాదికమైన స్వతంత్ర గ్రంథం ఒకటి రచించి నాకు చూపు. దానివలన నీపై ఉన్న అపోహలన్నీ కూడా సమసిపోగలవు.
అని పలికారు. శిష్యుల అసూయ వలన భాష్య గ్రంథానికి వార్తికాలు వ్రాసే పని ఆగిపోయినందుకు శ్రీ శంకరులు ఎంతో చింతించారు. శ్రీ సురేశ్వరాచార్యులు గురుదేవుల ఆజ్ఞను శిరసావహించారు. శ్రీ శంకరుల ఆశీర్వాద బలం చేత శ్రీ సురేశ్వరాచార్యులు నైష్కర్మ్య సిద్ధి అనే గ్రంథాన్ని అతి కొద్ది కాలంలోనే రచించి గురుదేవులకు సమర్పించాడు. అందలి విషయాలన్నీ పూర్తిగా మోక్ష ప్రతిపాదకాలై కర్మ సిద్ధాంతాన్ని లేశమాత్రమైనా ప్రతిపాదించక బ్రహ్మతత్వాన్నే ప్రధాన విషయంగా చేసుకుని రచన చేశాడు. ఆ గ్రంథరాజం దోషాలు లేనిదై కవి పండితులందరి ఆమోదాన్ని పొందినదై మృదుమధుర సూక్తులతో విరాజిల్లింది. కేవలం నిర్విషయ, నిష్కర్మ, నిర్గుణ బ్రహ్మతత్వ బోధితమైన ఈ గ్రంథాన్ని శ్రీ శంకరులు మొదటి నుండి చివరి వరకు నిశితంగా పరీక్షించారు. శ్రీ సురేశ్వరాచార్యుల భక్తిభావం చేత, విజ్ఞానామృత సూక్తిధారల చేత శ్రీ శంకరులు అమితానందాన్ని పొందారు. శ్రీ శంకరులు సురేశ్వరుని ప్రజ్ఞాశక్తిని బహువిధాలుగా కొనియాడారు. ఆ గ్రంథాన్ని శిష్యులందరికీ ప్రదర్శించారు. అది పఠించిన శిష్యులందరూ తమ తప్పిదాన్ని తెలుసుకున్నారు. శ్రీ సురేశ్వరుడు కర్మిష్టి కాడు అని గ్రహించారు. వేదాంత శిరోమణి అని తెలుసుకున్నారు. తర్వాత అతనిపై అచంచల విశ్వాసాన్ని ప్రకటించారు. అతనికి సమానుడెవరూ లేరు అని ప్రశంసించారు. ఆ సురేశ్వరుని నైష్కర్మ్య సిద్ధిలో సంపూర్ణంగా పరమహంసల కొరకై కర్మరహితమైన పరబ్రహ్మతత్వం ప్రతిపాదించబడింది. సన్యాసులు ఆ గ్రంథాన్ని చదివి ఇప్పటికీ కర్మరహితమైన బ్రహ్మతత్వంచే మోక్షాన్ని పొందుతున్నారు. అందుచేతనే ఆ గ్రంథరాజానికి నైష్కర్మ్య సిద్ధి అనే పేరు సార్థకమైంది. శ్రీ సురేశ్వరాచార్యులు తోటి శిష్యులు తన పట్ల ప్రదర్శించిన అసూయాభావానికి కుపితులైనారు. ఇకపై ఎవరు వార్తిక గ్రంథం రచించినా అది ఆదరింపబడక నశించుగాక అని శపించారు. అందువల్ల ఈనాటికి భాష్యానికి వార్తిక గ్రంథం లేకపోయింది. తను రాసిన నైష్కర్మ్య సిద్ధి అనే గ్రంథాన్ని గురుదేవులకు సమర్పించాడు సురేశ్వరుడు. గురుదేవ, వేదాంత గ్రంథం ఒకటి రాయమని నన్ను ఆదేశించారు. తమ శాసనానుసారంగా ఒక గ్రంథం రచించి తమ అనుగ్రహాన్ని పొందదలిచాను. నేను పేరు ప్రతిష్టలు కోరి ఈ గ్రంథాన్ని వ్రాయలేదు. ధన సంపాదనకు అంతకంటే కాదు. భవిష్యత్తులో నా శిష్యుల నుండి ప్రశంసలు అందుకోవడానికి కాదు. కేవలం గురు కటాక్షాన్ని మాత్రమే కోరి రచించాను. ద్వారపాలకులను నియమించి భిక్షులను వెళ్ళగొట్టేవాడిని అని మరొక అభియోగం మోపారు. అది యథార్థం కాదు. యతీశ్వరులైన తాము మా ఇంటిలోనికి వచ్చి అన్ని దినాలు మా ఇంట భిక్ష స్వీకరించారు. ఇందులకు తమరే సాక్షులు కదా. లోకంలో అపవాదులను వ్యాప్తి చేయడానికి హద్దులు లేవు కదా. ఇట్టి అసూయ వాక్యాలన్నీ వారి అపరిపక్వ మనసునే బయటపెడుతున్నాయి. గురుదేవ, ఈ మండనమిశ్రుడు వేదంలో సన్యాసాశ్రమమే లేదు అని వాదించేవాడు అని అన్నారే నన్ను. పరమహంస సత్తమ, తురియాశ్రమమే లేదని వా వాదించేవాడనైతే ప్రవృత్తి నివృత్తి మార్గీయులమైన మనమిద్దరము ప్రతిజ్ఞబూని వాదించేవారం కాదు కదా. నేను దృఢమైన ప్రతిజ్ఞ చేసి శిష్యుడనై మీ శిష్యగణంతో చేరి ఉండను కదా. కనుక ఈ వాదనను బలం లేదు.
నేను గృహస్థుడిగా ఉన్నప్పుడు అర్థవంతము, విజ్ఞానాత్మకము అయిన గ్రంథాలు అనేకం రచించి న్యాయశాస్త్ర మతస్థులను ఎదుర్కొన్నాను. ఆ గ్రంథాల్లో నా సొంత సిద్ధాంతాలన్నీ చేర్చాను. ఇకపై గ్రంథ రచనపై నా మనసు ఇష్టపడటం లేదు. తమ పాదసేవనే కోరుకుంటోంది. తమ పాదసేవయే మాకు శరణ్యం. ఈ విధంగా శ్రీ సురేశ్వరాచార్యులు తనపై పద్మపాదాది శిష్యులు మోపిన ఆరోపణలకు తన ఆవేదనను సముచిత రీతిన శ్రీ శంకరులకు విన్నవించుకున్నారు. శ్రీ శంకరులు కూడా శ్రీ శారీరక సూత్ర భాష్యానికి వార్తిక గ్రంథ రచన నిలిచిపోవడం చేత ఎంతో వ్యధ చెందారు. ఈ గ్రంథం మహోత్కృష్టమైనదని శ్రీ సురేశ్వరాచార్యుల ప్రతిభా పాటవాలకు శ్రీ శంకరులు ఎంతో సంతోషించారు. ఈ నైష్కర్మ్య సిద్ధి అనే వేదాంత గ్రంథంలో పదప్రయోగాలు, శబ్దానుగుణార్థ ప్రతిపాదనలు, పూర్వపక్షాన్ని ఖండించిన తీరు ఇవన్నీ ఎంతో మనోహరంగా చిత్రించబడ్డాయని శంకరులు ఆనందించారు. వినయశీలుడవైన ఓ శిష్యవరేణ్య, సత్యాన్ని పలికావు. వేదాంత తత్వాన్ని చక్కగా గ్రహించావు. యజుర్వేదానికి సంబంధించిన భాష్యం ఒకటి ఉంది. ఆ భాష్యానికి వార్తికాలు వ్రాయి. అందువలన మహాత్ములందరి కృపాకటాక్షాలను పొందుతావు. నీ కీర్తి లోక ప్రసిద్ధమవుతుంది. సురేశ్వర, కాణ్వశాఖకు చెందిన ఉపనిషత్ భాష్యం ఒకటి ఉంది. ఆ భాష్యానికి కూడా నువ్వు వార్తికం రాయి. నీవి రచనలు చేయడం నాకెంతో ఆనందదాయకం. పరోపకారానికై సత్పురుషుల ప్రవృత్తి కలుగుతుంది. ఈ రెంటికి వార్తికాలు వ్రాయి. ఈ వార్తికాలను తప్పక రచించు. పూర్వమల్లే అసూయాగ్రస్తుల నుండి నీకు ఏ విధమైన ఆటంకాలు రావు. గురువుగా నిన్ను ఆదేశిస్తున్నాను. గురువాజ్ఞను నెరవేర్చు. గురుదేవులు శ్రీ శంకరుల ఆజ్ఞానుసారంగా శ్రీ సురేశ్వరాచార్యులు ఆ రెండు భాష్యాలకు వార్తిక గ్రంథాలు రచించి శ్రీ శంకరులకు సమర్పించాడు. శ్రీ సురేశ్వరుడు తైత్తరీయ, బృహదారణ్యకోపనిషత్తులకు లలిత గంభీరార్థాలతో రెండు వార్తిక గ్రంథాలు రచించాడు. శ్రీ గురుదేవులైన శ్రీ శంకరుల పాదపద్మాలందు సమర్పించాడు. శ్రీ పద్మపాదాచార్యులు కూడా గురువర్యుల ఆజ్ఞను అనుసరించి సూత్రభాష్యానికి టీకాను రచించారు. ఈ గ్రంథం పూర్వభాగం పంచపాదిక, తక్కిన భాగం వృత్తిగా ప్రసిద్ధి పొందినాయి. ఈ గ్రంథాలు బ్రహ్మసూత్రార్థాలను విపులంగాను నిస్సందేహంగా నిస్సందేహంగాను వివరించాయి. బ్రహ్మసూత్ర భాష్యం సులభంగా అర్థమవడానికి ఆత్మకీర్తికి విజయడిండిమమైన టీకా గ్రంథం శ్రీ పద్మపాదాచార్యులు అతి మనోహరంగా రచించారు. ఈ గ్రంథాన్ని శ్రీ పద్మపాదుడు శ్రీ శంకరులకు గురుదక్షిణగా సమర్పించాడు. శ్రీ శంకరులు ఇలా అన్నారు: వత్స, పద్మపాదుడు వ్రాసిన బ్రహ్మసూత్ర టీకాలోని ఐదు పాదాలు లోకంలో ప్రసిద్ధిగాంచుతాయి. మరల ఆ ఐదింటిలో సూత్ర చతుష్టయం ఎంతో ప్రఖ్యాతి చెంది చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. మిగిలిన భాగాన్ని జనులు ఆదరించరు. కాలక్రమంలో క్షీణించిపోతుంది. మహాత్మా, తమకు ప్రారబ్ధ కర్మ శేషం ఉంది. అందువలన తిరిగి భూలోకంలో జన్మిస్తావు. ఆ జన్మయందు వాచస్పతి అనే పేరుతో ప్రసిద్ధి చెందుతావు. బ్రహ్మజ్ఞానివై ఇతరులకు సాధ్యం కాని బ్రహ్మసూత్ర భాష్య టీకను చాలా నిర్దుష్టంగానూ ప్రతిభాశక్తితోనూ వ్రాయగలవు. ఆ గ్రంథం భామతీ వ్యాఖ్యానం అనే పేరుతో విలసిల్లి గురు శిష్య సంప్రదాయానికి ప్రమాణ గ్రంథమై ఆచంద్రార్కం ప్రకాశించగలదు అని పలికారు. తర్వాత శ్రీ శంకరులు హస్తామలకాచార్యులను పిలిచి అద్వైత తత్వ గ్రంథాలు అనేకం రచించమని ఆదేశించారు. శ్రీ శంకర గురుదేవుల శాసనాలను శిరసావహించి శ్రీ తోటకాచార్య, హస్తామలకాచార్యులు బ్రహ్మతత్వాన్ని ప్రతిపాదించే అనేక వేదాంత గ్రంథాలను రచించారు. లోకంలో బ్రహ్మతత్వాన్ని విస్తరింపజేశారు. వేదాంత ప్రచారకులయ్యారు. ఆత్మ ఆత్మతత్వం విస్తారంగా ప్రకాశించింది. ఇక్కడితో పదమూడవ సర్గం పూర్తయింది.